అన్నీ వీళ్ళే చేసి మళ్ళీ ఏం బిల్డప్ ఇస్తారో తెలుసా? అస్సలు నేను ఎన్ని మోస్తున్నానో ఎవడు మోయమన్నాడు? ఇట్లాంటి సోదోళ్ళు ఉన్నారు, ఫ్యామిలీలో కూడా ఉన్నారు. కొంపతీసి మీరేనేమో చూసుకోండి. ఏడాడ చెత్త అంతా మీరే డీల్ చేసి వాళ్ళు ఏమంటారు తెలుసా? అన్నీ నేనే చేస్తున్నాను, ఎవ్వరు ఏం పని చేయరని మళ్ళీ వీళ్ళే అంటారు. అప్పుడు వాళ్ళకి మండి ఏం చేయనిచ్చా, ఏం చేయనిచ్చా? అరే అది చేయకపోతే వద్దొద్దు అంటావు, ఇది చేయకపోతే వద్దొద్దు అంటావు, అదేంటంటే నీ వల్ల కాదంటావు, నీకు చేత కాదంటావు, అన్నీ నువ్వే చేస్తావు, మళ్ళీ మమ్మల్ని పీడిస్తావు, అన్నీ నేనే మోస్తున్నా, నేనే చేస్తున్నా, ఎవరికి ఏం చేత కాదు, ఎందుకు తింటున్నారో, ఎందుకు బతుకుతున్నారో, సావనన్నా చావట్లేదని. నువ్వు అన్నీ మొయ్యనేలా చెయ్యనేలా, మాకు దగ్గర మేము కూడా చేస్తాంగా, నువ్వు సంధిస్తే ఆడిత్తనా? నిజంగా ఈ సమస్యలు ఫ్యామిలీస్లో ఉంటాయా ఉండవా? మరి ఎవడు చేయమన్నా నిన్ను ఆ బోడి పెత్తనం అన్నీ నెత్తినేసుకుని మోస్తాం, మళ్ళీ నేనే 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 అని చెప్పి మళ్ళీ ఒక శోధన. ఎవడు మోసే బరువు వాడు మొయ్యాలి, ఎవరికి ఎత్తే బరువు వాళ్ళకి ఎత్తాలి. పిల్లల.